ఒక బిగ్ BREAKING NEWS ఏంటంటే, ఒక సంచలన వార్త ఏంటంటే, తీన్మార్ మల్లన్న ప్రస్తుతం ఎమ్మెల్సీ, ఆయన Q NEWS కార్యాలయం మీద దాడి చేసిండ్రు. అలాగే ఆయన మీద హత్యా ప్రయత్నం చేసినట్టయితే క్లియర్గా కనబడతా ఉన్నది. ముఖ్యంగా 5 రౌండ్లు గన్మెన్లు 5 రౌండ్లు గాల్లోకి కాల్పులు కూడా జరిపినరు. అక్కడ మొత్తం రక్తము, తలకాయ నొప్పి, అంటే చాలా గందరగోళంగా ఉన్నది ఆడ పరిస్థితి. Q NEWS కార్యాలయం పరిస్థితి చాలా గందరగోళంగా ఉన్నది. ఈ దాడిని 100కు 100% నేనైతే ఖండిస్తున్నా. 100కు 100% ఈ దాడిని ఖండిస్తున్నాం. ముఖ్యంగా తీన్మార్ మల్లన్న జాగృతి అధ్యక్షురాలు KALVAKUNTLA KAVITHA మీద ఏదో అనుచిత వ్యాఖ్యలు చేసినారని చెప్పేసి అన్నారు. సో ఆ వీడియో కూడా నేను ఇంతకుముందు చూసిన. సో దాంట్లో 1-2 తప్పులు, చిన్న చిన్న తప్పులు కనబడ్డాయి, 2 తప్పులు కనబడ్డాయి. ముఖ్యంగా సరే చిన్న తప్పులు కనబడ్డాయా పెద్ద తప్పులు కనబడ్డాయా, ఆయన ఆ మాటలు మాట్లాడకపోవాల్సింది. మాట్లాడితే దాడులు చేస్తారా, మాట్లాడితే చంపుతారా? ఆయన ఒక ఎమ్మెల్సీ, గన్మెన్లు ఉన్నారు, ఆఫీసులో చాలామంది స్టాఫ్ ఉన్నారు, ఆఫీసులో పనిచేసే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మరి ఇంత దాడి ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వంలో ఈ దాడులు అనేటివి ఏంటి, దేనికి సంకేతం? గతంలో గిరీష్ దారమూని పైన దాడి జరిగింది, చాలామంది మీద అక్రమ కేసులు పెట్టిర్రు, ఇప్పటికే అక్రమ కేసులు పెట్టిర్రు, కొన్ని చాలామందిని జైలు పంపిర్రు అక్రమ కేసులు పెట్టి. మరి ఈ భౌతిక దాడులు అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే చూస్తాను నేను. ఈ దాడి KALVAKUNTLA KAVITHA దాడి చేయించింది అంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డి దాడి చేయించినట్టే. ఇది ప్రభుత్వం చేసిన దాడి కిందనే పరిగణిస్తాను నేనైతే. ఎందుకంటే పోలీసు యంత్రాంగం ఎక్కడ పోయింది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎక్కడ పోయింది? కల్వకుంట్ల కవితనైనా ఆలోచించాలి. నువ్వు ఒక జాగృతి అధ్యక్షురాలు, ఎమ్మెల్సీవి, మీ నాయన మాజీ సీఎం, 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు. అప్పుడు ఇదే అక్రమ కేసులు, Q NEWS ఆఫీస్ పైన దాడులు, అప్పుడు మీ అన్న చేయించేది, ఇప్పుడు నువ్వు. నేను చాలామంది నాకు ఒక ప్రశ్న, నాకంటే చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు. అంటే నేను నిన్ననే వీడియోలో తీన్మార్ మల్లన్న నేను పొలు పొలు తిట్టినా. అంటే ఏ విషయంలో అంటే, నువ్వు నీ పెళ్ళాం పిల్లల మీద ఒట్టేసుకొని చెప్పాలి, మళ్ళీ పోయి మంత్రి పదవి అడగను రేవంత్ రెడ్డిని అని చెప్పేసి ఒట్టేసుకొని చెప్పాలని చెప్పేసి నేను మాట్లాడినా. సభ్యతగానే మాట్లాడినా, పెళ్ళాం పిల్లలు అని అనొచ్చు, తప్పేం లేదల్లా. నేను కూడా నా పెళ్ళాం నా పిల్లలు అంట, తప్పేమున్నది అలా. సో మాటలకు అంటే మేము తప్పేం మాట్లాడలే. నేను నిన్న దాదాపు ఆల్మోస్ట్ తీన్మార్ మల్లన్న మీద గట్టిగానే ఫైర్ అయినా. మరి నువ్వు మాట మళ్ళీ మారొద్దు, మోసం చేయొద్దు, మళ్ళీ బ్లాక్మెయిలింగ్ చేసే కథలు చేయొద్దు అని చెప్పేసి తీన్మార్ మల్లన్న మీద నిన్న వార్త చేసిన నేను. మరి ఇలా మద్దతు తెలుపుతా అనేది అనుకోవచ్చు, 100కు 100% మద్దతు తెలుపుతానా, మనస్ఫూర్తిగానే మద్దతు తెలుపుతానా. POLITICAL VIBES ఛానలే మద్దతు తెలుపుతాంది, PUPPALA RAJANIKANTH మద్దతు తెలుపుతాంది. నేను ఒక టీడీఎంఏ అధ్యక్షుడిని, తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని ఉన్నా. మా కమిటీ కూడా మేము అందరం కూర్చొని ఇంకా మాట్లాడుకునేది. నేను వ్యక్తిగతంగా మద్దతు 100కు 100% ఇప్పుడు తెలుపుతున్నా. మా కమిటీ మాట్లాడుకున్న తర్వాత తదుపరి ప్రణాళికను మేము ప్రకటిస్తాం. సో మరి దాడి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? మరి మాటలైనంటే పోలీస్ స్టేషన్లు లేవా, కోర్టులు లేవా?
దాడులు చేస్తారా? రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలి. ఎమ్మెల్సీ అంటే ఎట్లుండాలి? రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలి. అంతేగాని జాగృతి అంటే ఏంటిదండి? ప్రజలకు సేవ చేయడానిక దాడులు చేసే ఏమన్నా వాడు ఒకడు పెట్టిండు, వాడు వీరరాఘవరెడ్డి వాడు పెట్టిండు, ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నా అంటే అట్లేమన్నా మీరు సైన్యాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారా? ఒకవేళ నిజంగానే వాళ్ళు గాల్లోకి 5 రౌండ్ల కాల్పులు జరిపిర్రు, అదే ఒక తూడాబాయి ఎవరికైనా దాకి చచ్చిపోతే ఇలా THEENMAAR MALLANNA చంపాడు అన్న కాడికి తీసుకొస్తారు. ముఖ్యంగా ఏంటంటే యూట్యూబ్ ఛానల్ అంటే కళ్ళమంట. యూట్యూబ్ ఛానళ్ళు నడవద్దు, యూట్యూబ్ ఛానళ్లను తొక్కాలి అనేది రేవంత్ రెడ్డి కుట్ర. ఇది 100కు 100% రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన దాడే. ఇది 100% హత్యాయత్నమే, ఇందులో నో డౌట్. మనం క్లియర్గా చూసినాం, కొన్ని విజువల్స్ బయటకు వచ్చినాయి. ఇప్పుడు నేను కూడా స్క్రీన్ మీద చూపిస్తా, విజువల్స్ చూపిస్తా మిత్రులారా. అరే ఒక ఎమ్మెల్సీ గన్మెన్లు ఉంటారు, ఎంత ధైర్యం మీకు, ఎన్ని గుండెలు దాడి చేయడానికి? యూట్యూబ్ ఛానల్ అంటే అంత చిన్న చిన్న చూపా? మీకు దమ్మున్నదా? ఒక్కొక్కరిని అడుగుతా, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ మొగోళ్ళు అయితే ఆంధ్రజ్యోతి కార్యాలయం కోరి ఏం బీక్తాను రా భయ్ మీరు? KALVAKUNTLA KAVITHA మోసై నీళ్ళు తాగుతానా? జాగృతోళ్ళు కనబడ్డారు మాకు, అందులో జాగృతోళ్ళు ఆ వీడియోలలో కనబడ్డారు. ఏ జాగృతి అని పెట్టి ఒక గ్రూప్ మెయింటైన్ చేసుకుంది ఇదా? మొన్నటిదాకా వేచినావు కదా, జైలు వేచినావు కదా మొన్నటిదాకా, ఇంకా జ్ఞానోదయం కలగలేదా? మీరు ఏం చేసినా జాగృతి నుంచి నువ్వు ఎన్ని చేసినా బీఆర్ఎస్కు దగ్గర కావు, కొత్త పార్టీ పెట్టినా నీ సీట్ నువ్వు కూడా గెలవవు, అందులో నో డౌట్. దాడులు చేస్తే ఊరుకుండే ప్రసక్తే లేదు. ఈ దాడికి పూర్తి స్థాయి బాధ్యత తెలంగాణ ప్రభుత్వం రేవంత్ సర్కారు వహించాలి. ఈ దాడికి పూర్తి బాధ్యత KALVAKUNTLA KAVITHA వహించాలి. దాడులు చేయించినావు 17వ తారీఖు నాడు, మరి నువ్వు ఎట్లా పోతావు? రైలు రోగోకి ఎట్లా పోతావు నువ్వు 17వ తారీఖు నాడు? అసలు నీ రాజకీయ జీవితం ఎట్లా? ఖచ్చితంగా నీ రాజకీయ జీవితాన్ని కంపల్సరీ పాతాళానికి తొక్కుడు ఖాయం, ఇందులో నో డౌట్. ఓడిపోయినా మీ ప్రభుత్వం లేకున్నా మీకు జ్ఞానోదయం కలుగుతలేదు. కళ్ళు నెత్తి మీదకి ఎక్కుతానని మీకంటే మీ కళ్ళు నెత్తి మీద కాదు, ఇక కళ్ళు ఆ నెత్తి మీదకి ఎక్కిన కళ్ళను కిందికి దించాల్సిందే, తప్పదు. ఎంత దారుణం, ఎంత దారుణం అండి ఇది. బడుగు బలహీన వర్గాలు బాగుపడద్దు, మీకు కావాల్సింది అదే, మీరే గట్టిగా. ఇప్పటికీ మిత్రులారా ఓపెన్గా చెప్తున్నా, KALVAKUNTLA KAVITHA మెయింటెనెన్స్ ఎట్లున్నదంటే మేము పోయినాం వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ముఖ్యమంత్రి లెక్కనే ఇట్లా కండలు తిరిగిన వాళ్ళను 10-20 మందిని ముంగట పెట్టిర్రు, ఇక మేపుతారు. ఏంటిది ఇది? దాడులు చేస్తూ ఊరుకుంటా అనుకుంటా? నేను ముందే చెప్తున్నా, ఎవడు దాడులు చేసినా మా జోలికి వచ్చినా మా ప్రాణాలకు ముప్పు కలుగుతుందంటే సెకండ్ ముందే మేము కూడా మీ సంగతి ఏందన్నది చూస్తాం. మమ్మల్ని చంపడానికి ఎవడొచ్చినా వాడిని చంపడానికి మేము వెనుక ముందు ఆడం. ఏం పిచ్చోళ్ళు అనుకుంటాలా?
పిచ్చోళ్ళు అనుకుంటారా? ఇంటెలిజెన్స్ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ పనిచేయకపోతే చట్టాన్ని మేము కూడా చేతిలోకి తీసుకోవాల్సి వస్తుంది. Kalvakuntla Kavithaను 4 మాటలు మీ అన్న కేటీఆర్ పోలీసులను తెలంగాణ ఉద్యమంలో లంజోడుకులు అని తిట్టిండు. ఏం పోలీసు వాళ్ళ తల్లులు లంజోడు లంజలా ఏం మాట్లాడిండు మరి మీ అన్న ఆ రోజు? ఆ రోజు గట్టనే పోలీసు వాళ్ళు కిందో లాటి మీదో లాటేసి మీ అన్నకు నూకిర్రా. ఎన్నోసార్లు కొన్ని మాటలు దొర్లుతాయి. మాటలు మాట్లాడినప్పుడు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలి. లేకపోతే నువ్వు కూడా మాట్లాడు, నువ్వు మీడియా వాళ్ళని పిలుచుకో, నువ్వు యూట్యూబ్ ఛానల్ వాళ్ళని పిలుచుకో, ప్రెస్ మీట్ పెట్టు, పేపర్లలో ప్రకటనలు చేయి, నువ్వు కూడా మాట్లాడు. ఈ దాడులు ఎక్కడి? మొన్న గిరీష్ దారమోని పైన దాడి, ఇవాళ THEENMAAR MALLANNA మీద దాడి, రేపు ఇంకో యూట్యూబ్ ఛానల్ ఎన్నుకుంటారు వీళ్ళు. ఖచ్చితంగా యూట్యూబ్ ఛానళ్ళ మీద కుట్ర జరుగుతుంది. 100కు 100% ఈ యూట్యూబ్ ఛానల్ ఉండొద్దు, శాటిలైట్ ఛానళ్లకు మద్దతు పలకాల వీళ్ళు. ఎన్ని వార్తలు రాస్తున్నారని లంగ వార్తలు శాటిలైట్ ఛానళ్ళల్లో ఎన్ని వార్తలు వస్తున్నాయి. ఎప్పుడైనా మీరు ఒక్క మహా టీవీ మహా న్యూస్ మీద దాడి జరిగితే ఓ లేచిండ్రే. మరి ఈ యూట్యూబ్ ఛానళ్ళ మీద దాడులపైన ఈ రాజకీయ నాయకులు ఏ స్టాండ్ తీసుకుంటారని చూస్తాం. ఖచ్చితంగా దీని అయితే నేను ఖండిస్తున్నా. ఇక పోతే T digital media association, Telangana digital media association తరపున కూడా మా ప్రణాళిక ఏంటిది, మా ఫ్యూచర్ ప్లాన్ ఏంటిది, అంటే మేము ఏం చేయబోతున్నాం అనేది మేము ఇంకా మీటింగ్ పెట్టుకోలేదు. పెట్టుకున్నాక మరి మా టీడీఎంఏ ఏం డిసైడ్ చేస్తే అది మళ్ళీ ఇంకో వీడియోలో నేను మీకు చెప్తా మిత్రులారా. సో మొత్తానికైతే నా వ్యక్తిగతంగా THEENMAAR MALLANNA పైన జరిగిన ఈ దాడిని ఖచ్చితంగా ఖండిస్తున్నా. ఈ దాడిని కనుక ఖండించకపోతే రేపు నా పైన జరగవచ్చు, ఎల్లుండి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ఏ ఛానల్ మీద జరగవచ్చు, నేను చెప్తున్నా కదా. ఎందుకంటే ఈ యూట్యూబ్ ఛానల్ ఉండకపోతే శాటిలైట్ ఛానళ్ళను 4 పైసలు ఇచ్చి దగ్గర పెట్టుకొని అదో బిజినెస్, అదో బిజినెస్ మిత్రులారా, అదో డబ్బులు వచ్చే సంస్థలు అవి. ఈ యూట్యూబ్ ఛానళ్ళతో కష్టం. ఇవాళ యూట్యూబ్ ఛానల్లే నిజాలను నిర్భయంగా చెప్తున్నాయి. ఇవాళ యూట్యూబ్ ఛానళ్ళ వ్యూవర్షిప్పే మోర్ దెన్ 50% ఉన్నది దేశంలో. కళ్ళు మండుతున్నాయిలే మీకు. KALVAKUNTLA KAVITHA పూర్తి బాధ్యత వహించాలి. ఎక్కడ పోయినావు కేటీ రామారావు, ఎక్కడ పోయినావు కేసీఆర్, ఎక్కడ పోయినావు హరీష్ రావు, ఎక్కడ పోయినా బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ప్రతి ఒక్కరు స్పందించాలి. యూట్యూబ్ ఛానళ్లకు రక్షణగా ఉంటామని ప్రామిస్ చేయాలి. లేకపోతే మీ ఎమ్మడే యూట్యూబ్ ఛానల్ పడతాయి. నువ్వు యూట్యూబ్ ఛానల్ పక్కా పెడతావు కావచ్చు, స్మార్ట్ ఫోన్లను పక్కా పెట్టగలుగుతావా? స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు మాకు, మా గొంతులకు స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు. మిమ్మల్ని పాతాళం తొక్కడానికి, మీ రాజకీయ జీవితం దెబ్బతీయడానికి మాకు స్మార్ట్ ఫోన్ సరిపోతుంది. రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు లెక్క ఉండాలి. అంటే ఒక ఎమ్మెల్సీని అటాక్ చేయడానికి పోయినట్టు ఎంత దమ్మండి ఇది. ఎక్కడ పోతాంది తెలంగాణ ప్రభుత్వం? ఇది రేవంత్ రెడ్డి వైఫల్యం కదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఆ వార్త ఒక్కసారి చూద్దాం ఇట్లారా. THEENMAAR MALLANNA కార్యాలయంపై దాడి, 5 రౌండ్ల కాల్పులు జరిపే పరిస్థితికి వచ్చింది అంటే మరి ఎంతమంది వచ్చిర్రు, ఎందుకు వచ్చిర్రు? మల్లన్నను చంపడానికి వచ్చిర్రా?
మల్లన్న మాట్లాడిన దాంట్లో తప్పున్నది. మల్లన్న రెండు ముచ్చట్లు రెండు పదాలు తప్పుగా మాట్లాడిండు. దాన్ని 100కు 100% తీన్మార్ మల్లన్న మాట్లాడింది 100కు 100% మేము తప్పుగానే పరిగణిస్తాం. మీరు కేసులు పెట్టే నా వార్త కూడా చదువుతాం. కేసులు పెట్టాలి, మాట్లాడింది ఏదైనా తప్పుంటే మీరు కేసులు పెట్టాలి తప్పితే దాడికి పోతారా? ఏం ప్రాణాలు కావా? మా ప్రాణాలు కావా? మీ కల్వకుంట్ల కవితనే సల్లంగా ఉండాలనా? లిక్కర్ కేసులలో జైలు వేసిన మీ కల్వకుంట్ల కవితనే మంచిగా ఉండాలనా? మేడలు మిద్దలు కట్టాలనా? డబ్బుల కాసపడి కవిత మోచేయి నీళ్ళు లాగటోళ్ళ ఈ పని చేసిర్రు. రేపటి నుంచి ఉంటుంది కల్వకుంట్ల కవిత, ఇక పాత దోరుతాం, ఇక స్టార్ట్ చేస్తాం. రేపటి నుంచి పాత కల్వకుంట్ల కవిత పాత దోరుతాం. ఎంపీగా ఓడిచ్చినా కూడా ఇంకా ఈ విధంగా దాడులకు తెగబడతారు. ప్రభుత్వం మీద లేదు, మీ బీఆర్ఎస్ను పాతాళానికి ప్రజలు దొక్కినా ఈ విధంగా దాడులకు మరి మీ నాయన కాంతలేడు, మీ అన్న కాంతలేడు, మీ బావ కాంతలేడు. ఇప్పుడు బీసీ అని ఒక కార్డు పెట్టుకొని బీసీల కోసమని అత్తివి నువ్వు ఎట్లా చేస్తావు రైలు రోకో? నువ్వు రైలు రోకో ఎట్లా చేస్తావు? అసలు నీకు బీసీలకు నీకు సంబంధం ఏంటి నాకు అర్థం కాదు. బీసీ ప్లాట్ఫామ్ వేరు, నీ ప్లాట్ఫామ్ వేరు. మీ నాయన ప్రభుత్వంలో రావులకి ఇచ్చిన ప్రియారిటీ, రెడ్లకు ఇచ్చిన ప్రియారిటీ వాళ్ళకి ఇచ్చిండా? ఈ కాంగ్రెస్ హయాంలో రెడ్లకు ఇచ్చిన ప్రియారిటీ బీసీలకు ఇచ్చిర్రా? ఏం కళ్ళు మండుతున్నాయా బీసీలు అంటే? సో మిత్రులారా, నేను చెప్పేది ఒకటే, తీన్మార్ మల్లన్న మాట్లాడిన ఆ మాటలను 100కు 100% ఖండిస్తున్నాం. కానీ రాజ్యాంగబద్ధంగా ఈ దాడిని చాలా పెద్ద ఎత్తున నేను ఖండిస్తున్నా. ఖచ్చితంగా ఈ దాడి వెనుక కల్వకుంట్ల కవిత పైన హత్యాయత్నం కేసు చేయాలి, బొక్కలో వేయాలి, లోపల నూకాలే. కల్వకుంట్ల కవితో తీరు, నాసంటోడో తీరా. ఇదే వ్యక్తి ఎవరన్నా మామూలు వ్యక్తి ఇదే వ్యక్తి దాడి చేయించి హత్యాయత్నం చేస్తే మీరు ఇవాటి వరకు ఇప్పటి వరకు అరెస్ట్ చేయబోతురా? ఖచ్చితంగా కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేయాల్సిందే. గన్ని నెలలు చిప్పకూడు తిన్నా కూడా ఇంకా కూడా వాళ్ళ మెదళ్ళు పనిచేస్తలేమంటే ఎంత దారుణం మిత్రారా. చిప్పకూడు తిన్నారు కదా, తిహార్ జైల్లో చిప్పకూడు తిన్నా కూడా ఇంకా కూడా మీకు క్రిమినల్ ఆలోచనలు ఎట్లా వస్తాయనేది నాకు అర్థమవుతలేదు. జాగృతి అంటే ఇదా? బతుకమ్మ అంటే బతుకమ్మలు ఆడిస్తాం, సమాజ సేవ. సమాజ సేవ అంటే ఈ యొక్క యూట్యూబ్ ఛానళ్ళ మీద దాడి చేయడం సమాజ సేవనా? కల్వకుంట్ల కవిత ఇక చెప్తాం మీకు చెప్తాం. ఇక యూట్యూబ్ ఛానల్ అన్నీ ఒక్కటైతానాయి. ఇక మీకు చెప్తాం, మీకు ఎట్లుంటుంది అనేది రుచి చూపిస్తాం. ఇక యూట్యూబ్ ఛానళ్ళ రుచి మీకు ఖచ్చితంగా చూపిస్తాం. దీని వెనుక ఎవరెవరు ఉన్నారు ఏంది మొత్తం కూపి లాగుతాం మేము. కనుక మా యొక్క కెమెరాలు పెట్టుడు కనుక స్టార్ట్ చేస్తే ఒక్కొక్కరు రోడ్ల మీద తిరగరు. ఒక్కొక్కరు నేను చెప్తున్నా కదా, యూట్యూబ్ ఛానళ్ళకి వచ్చే ఎవ్వని జోలికైనా ఖచ్చితంగా మేము కనుక కెమెరాలు పెడితే ఒక్కరు రోడ్ల మీద తిరగడు. మీరు రాజకీయ సన్యాసం తీసుకోవాలి మీరు మేము తలుచుకుంటే.
మేడ్చల్ జిల్లా మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని పీర్జాదిగూడలో ఉన్న CHINTAPANDU NAVEEN అలియాస్ తీన్మార్ మల్లన్నకు సంబంధించిన కార్యాలయంపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. ఆదివారం ఉదయాన్నే కొందరు కార్యాలయంలోకి ప్రవేశించి ఫర్నిచర్, కంప్యూటర్లను ధ్వంసం చేశారు. వెంటనే అప్రమత్తమైన Q NEWS సిబ్బంది వారితో వారించారు. అది కాస్త ముదరడంతో Q NEWS సిబ్బంది పైన దాడికి పాల్పడ్డారు. ఆ సమయంలో ఆఫీసులో ఉన్న MLC MALLANNA గన్మెన్లు గాల్లోకి 5 రౌండ్లు కాల్పులు జరిపినట్టు సమాచారం. తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకొని కార్యాలయాన్ని పరిశీలించారు. దాడికి గల కారణాలు తెలియాల్సి ఉందని పోలీసులు వెల్లడించారు. అయితే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవితపై తీన్మార్ మల్లన్న చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా జాగృతి కార్యకర్తలు ఈ దాడికి పాల్పడినట్టు తెలుస్తోంది. పూర్తి వివరాలు తెలియాల్సి ఉన్నది. ఇదా ఇక చూడండి ఎంత దారుణం అండి. మొత్తం ఫర్నిచర్ మొత్తం ధ్వంసం చేసిర్రు. ఒక్క ఫర్నిచర్ ధ్వంసం చేసుడు కాదు మిత్రులారా, చాలా దారుణం అంటే దారుణం. రక్తం, అక్కడ రక్తం ఎందుకు వచ్చింది? గంత రక్తాలు గారే పరిస్థితికి ఎందుకు వచ్చిర్రు? గంత దాడి చేయాల్సింది. ఇగో గన్మెన్లు చూడండి, ఇగో గన్మెన్లు ఆల్రెడీ పొజిషన్ తీసుకున్నారు గన్మెన్లు. అటువంటి పరిస్థితి అంటే అదుపు తప్పింది. తెలంగాణ ప్రభుత్వంలో శాంతి భద్రతలు కరువైనాయి. శాంతి భద్రతలు సరిగ్గా లేవు. పోలీసు సరిగ్గా పనిచేస్తలేదు. 100కు 100% ఎన్ని దాడులు జరుగుతున్నాయి, ఎన్ని మర్డర్లు జరుగుతున్నాయి, ఎన్ని రేపులు జరుగుతున్నాయి, ఎన్ని అక్రమ అరెస్టులు జరుగుతున్నాయి. ఆ ఫోన్ ట్యాపింగ్ కేసు మీద చూడమంటే చూడలే. ఇది మొత్తానికైతే తీన్మార్ మల్లన్న మీద దాడి చేసిర్రు. మరి దాడి ఏ విధంగా జరిగింది ఒక్కసారి ఆ దృశ్యాలను ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. అగో ఇదేంటంటే అది గాల్లోకి గన్మెను గాల్లోకి కాల్చిండు. ఇక్కడ క్లియర్గా మీరు గమనించవచ్చు. గన్మెను గాల్లోకి గన్మెన్ కాల్చిండు. అగో గన్మెను ఇక్కడ క్లియర్గా గన్మెను గాల్లోకి కాల్చింది మీకు క్లియర్గా కనబడతా ఉన్నది మిత్రులారా. సో మొత్తానికైతే 5 రౌండ్ల కాల్పులు జరిపిండ్రు. ఆ విధంగా కనుక గాల్లోకి కనుక గన్మెను ఈ రౌండ్లు అంటే ఒకవేళ ఈ టైంలో తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ కాలేదు, ఆయన గన్మెన్ లేరంటే చంపుతురు మీరు. ఇప్పుడు చెప్తున్నా, యూట్యూబ్ ఛానల్లో నడుపుకుంటే వాళ్ళందరికీ చెప్తాను, నేను గతంలో కూడా చెప్పిన, మీ దగ్గర గన్మెన్లు లేకపోవచ్చు, గన్నులు లేకపోవచ్చు, మీరు చేయాల్సిన పని ఒకటే, ఎవరన్నా ఇసొంటోళ్ళు కనుక ఇండ్ల మీదకి దాడికత్తే మీరు ఏం చేయాలంటే ఆ గ్యాస్ ఉంటుంది కదా, గ్యాస్ మొత్తం ఇప్పండి, గ్యాస్ మొత్తం ఇప్పి మీరు లైటర్ పట్టుకొని ఉండండి అంతే. ఎవడన్నా ముందుగా అంటి పెట్టండి, నూకండి, కథం. మొత్తం వచ్చిన వాళ్ళంతా చస్తారు, దరిద్రం పోతుంది. దారులకు వచ్చిన వాళ్ళని చంపినా తప్పులేదు మిత్రులారా. ఇండ్ల మీదకి దాడొచ్చి మనం చంపేదందుకు వచ్చినా ఏ ఒక్కరిని బతకనియద్దు, బూడిద బూడిద మిగిలాల మళ్ళీ ఒక్కొక్కనికి. ఇది ఖచ్చితంగా పాటించండి, తప్పేం లేదు మిత్రులారా. మన ఆత్మరక్షణ కోసం అవతలోని చంపితే తప్పని ఏ చట్టాలు చెప్పలే, ఏ రాజ్యాంగం చెప్పలే. ఇక చూడండి, అంటే గాల్లోకి కాల్చిన తర్వాత పరిస్థితి, గాల్లోకి కాలవాల్సిన పరిస్థితి మరి వచ్చింది. అది చూడండి, ఇగో ఇగో ఇక చూడండి, ఇక ఈయన మెడల జాగృతి వేసుకొచ్చిండు, సమాజ సేవ చేస్తానని. సమాజ సేవ చేస్తానంటే జాగృతి అయినా జాగృతి కండువా వేసుకొచ్చిండు. గిదా జాగృతి నీది ఎక్కడదా నీ జాగృతి గిదా? ఇప్పుడు మళ్ళీ రిక్రూట్మెంట్స్ ఏంటంటే ఈ టెర్రరిస్టులు నీకు రిక్రూట్మెంట్స్ పెడతారు చూసినావా, గట్లనే ఇప్పుడు దీనికి రిక్రూట్మెంట్స్ పెట్టిర్రు. ఈ దీంట్లో ఒక ఆయన పోయి జాయిన్ అయిండు, ఈటల రాజేందర్ మనిషి ఒక ఆయన పోయి జాయిన్ అయ్యిండు. గిసోండి సంస్థల గిదా సంస్థ దాడులు చేస్తే గిదా. ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, ఇది దేనికి దారితీస్తుంది? ఎవడన్నా అవతలోడు మాట్లాడితే నిజంగానే నిన్ను చంపేదానికి వస్తే అవతలోని చంపు, నిన్ను కొట్టేదానికి వస్తలే నువ్వు తప్పించుకునే క్రమంలో అవతలోని మీద ఒక దెబ్బ. ఇది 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 కరెక్ట్, ఇది చట్టం చెప్తాంది ఆత్మరక్షణకి ఏదైనా చేసుకోమని. కానీ మాట మాట్లాడితే నువ్వు మాట మాట్లాడు, లేదా కేసులు పెట్టు, కోర్టు పో. కేసులు పెడితే ప్రభుత్వం నీకు కోఆపరేట్ చేయకపోతే కోర్టు పో కవితమ్మ. ఇదే పద్ధతి. చూడండి మిత్రులారా ఎంత దారుణం అక్కడ జాగృతలు కనబడ్డారు కదా మీకు క్లియర్గా. ఇక చూడండి, ఇక చూడండి, ఇక చూడండి. ఇంకా పోలీసులు నశించాలట, పోలీసులు నశించాలట. ఇక వీళ్ళు చంపుకుంటా పోతా అంటే పోలీసు వాళ్ళు చూసుకుంటూ ఊరుకోవాలి కావచ్చు. ఇగో ఇది మొత్తం కూడా రక్తం. అంటే మరి ఎవరికి రక్తం కారింది, జాగృతోలక లేకపోతే స్టాఫ్కి అనేది ఇంకా పూర్తి వివరాలు తెలవాలి మిత్రులు. ఇదంతా రక్తం, ఆఫీసులో రక్తం. ఎంత దారుణం అంటే మరి ఇటువంటి పరిస్థితి తెలంగాణలో కనబడతా ఉన్నది. యూట్యూబ్ ఛానల్ చూడండి, ఇక చూడండి, అగో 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 పోదాం చదువుకోండి, జంప్ జంప్ జంప్. అంటే THEENMAAR MALLANNA కూడా అక్కడనే ఉన్నాడు, THEENMAAR MALLANNA అక్కడనే ఉన్నాడు. దాడికి వస్తే తీన్మార్ మల్లన్నకి ఏం కాపాడకుండా ఏం కాకుండా చూసుకోవాల్సిన పూర్తి బాధ్యత గన్మెన్లది కాబట్టి ఖచ్చితంగా గాల్లోకి కలిపిలు. ఇదే కనుక అదుపు తప్ప తగదు. మహిళలు కూడా మిత్రులారా ముఖాలు కనబడకుండా స్కార్పులు కట్టుకొని వచ్చిర్రు. అప్పుడు గిరీష్ దారమోని పైన దాడి జరిగినప్పుడు కూడా మహిళలు స్కార్పులు కట్టుకొని వచ్చి దాడి చేసారు. అంటే నాకు తెలిసి దీనికి ఒక టీం ఉన్నది అనిపిస్తుంది మిత్రులారా, దీనికి ఒక టీం ఉన్నది. మరి ఈ టీం ఆ టీం ఒకటేనా? ఒక్కసారి గిరీష్ దారమోని పైన జరిగినప్పుడు కూడా అయితేనే కొంతమంది స్కార్పులు కట్టుకొని వచ్చిర్రు. ఈ మహిళలు చూడండి, మరి మహిళలు ఇంతగానో మహిళలు ఇట్లా పోతే మరి వాళ్ళకి ఏమైనా అయితే పరిస్థితి ఏంది? వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ పరిస్థితి ఏంది? అగో చూడండి, అగో చూడండి, అగో చూడండి, అగో. అయితే ఇక్కడ క్లియర్గా మనం గమనించాల్సింది ఒక్కటే, ఈ వీడియోలో నాకు కరెక్ట్ గమనించాల్సింది ఏంటంటే, ఇక చూడండి, ఇగో ఇక్కడ ఏం చేస్తానంటే వీళ్ళు దాడికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏంది, ఈ యొక్క రూమ్ తలుపులు వలగొడదామని, THEENMAAR MALLANNA లోపడున్నాడు, రూమ్ తలుపులు వలగొడదామని దాడికి ప్రయత్నం చేసే క్రమంలో గాల్లో కాల్పులు కలిసి, అంటే గన్మెన్లు లేకపోతే అలా తీన్మార్ మల్లన్నను చంపువాళ్ళు, అందులో నో డౌట్.
చూడండి, ఆగో ఆగో ఆగో, వాడు ఒకడు కొడుతూనే ఉన్నాడు. అంటే ఏది మా తలుపు పగల కొడదామని ప్రయత్నం చేస్తాడు. అంటే గన్మెన్లు ఉన్నా ఎన్ని గుండెలా మీకు? ఏ దేశంలో ఉన్నావు? ఇది పాకిస్తాన్ అనుకుంటా అలా బిడ్డ. ఖచ్చితంగా వీళ్ళకి గుణపాఠం చెప్పాలి మిత్రులారా. మీరు అనుకోవచ్చు తీన్మార్ మల్లన్నకు వీడు మద్దతు తెలుపుతాడు. నేను మద్దతు తెలిపేది తీన్మార్ మల్లన్నకి ఈ విషయంలో. దాడి ఎవరి మీద జరిగినా మద్దతు తెలుపుతా. దాడులు అనేది మన సంస్కృతి కాదు, రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలి. ఒకవేళ తీన్మార్ మల్లన్న తప్పుగా మాట్లాడితే నువ్వు ఖచ్చితంగా దాన్ని ఖండించు, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టు. నీకు పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళు సపోర్ట్ చేయకపోతే కోర్టుకు పో, అంతేగాని దాడి చేయమని ఎవరు చెప్పిర్రు? నరేంద్ర మోడీని 100 రకాలుగా మాట్లాడిళ్ళు, పోయి చంపినమా కొట్టినమా? ఇవాళ వార్తలు మా పైన కూడా ఎన్నో బూతులు, అమ్మ నా బూతులు తిడతారు, పోయి కొట్టుతానం చంపుతానమా? ఇదేనా పద్ధతి? సంస్కారం ఇదేనా? సో మిత్రులారా, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖచ్చితంగా ఖండించాలి. ఎందుకంటే ఖండించకపోతే రేపు పొద్దున మన మీద కూడా దాడులు జరిగే అవకాశం ఉన్నది. ఇగో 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 చూడండి, ఇగో ఇగో స్వాతంత్ర సమరయోధులు మెడలల్లా ఇవి వేసుకొని వచ్చి దాడులు, గిదా నిరసనం ఇది, ఇదా? ఇక మిత్రులారా, నేను క్లియర్గా చెప్తున్నా, పోలీసు శాఖకు కూడా చెప్తా ఉన్నా, రేపు పొద్దుగాల రైలు రోకోకి ఈమెకు అనుమతిస్తే రైలు రోకోకి ఈమె అక్కడికి పోతే ఎంతమందిని చంపుతారో వీళ్ళు. రైలు రోకో కనుక జరిగితే ఈమె చాలా మందిని చంపే కార్యక్రమం ఉన్నది కాబట్టి ఇప్పటి నుంచే ఒక 10-15 రోజులు రైలు రోకో టైం అయిపోయేంత వరకు కూడా ఈమెను జైల్లో పెట్టాలి ఫస్ట్. అలాగే ఖచ్చితంగా ఇక్కడ జాగృతోళ్ళు కవితకు తెలియకుండా పోరు, కవిత నాకు తెలియదంటది కానీ కవితకు తెలియకుండా పోరు ఇక్కడికి. ఖచ్చితంగా ఈ జాగృతోళ్ళందరి మీద కూడా కేసులు పెట్టుడుతో పాటు KALVAKUNTLA KAVITHA మీద ATTEMPT టు మర్డర్ హత్యాయత్నం కేసు నమోదు చేయాలి, జైల్లో వేయాలి. అప్పుడే కరెక్ట్ నిజమైన న్యాయం జరిగినట్టు. మీరు THEENMAAR మల్లన్న మీద కూడా బూతులు మాట్లాడిన, గలీజు మాటలు మాట్లాడినందుకు, పరుషజాలం ఉపయోగించినందుకు కేసులు పెట్టాను, తప్పేం లేదు. కానీ KALVAKUNTLA KAVITHA మీద ATTEMPT టు మర్డర్ హత్యాయత్నం కేసు పెట్టాలి ఖచ్చితంగా. వీళ్ళందరూ ఎవరెవరైతే వచ్చిండ్రో ఆడోళ్ళు మొగోళ్ళు ప్రతి ఒక్కరిని సంఖ్య లెక్క పెట్టి ఒక్కరు కూడా తక్కువ అందరి మీద హత్యాయత్నం కేసు పెట్టాలి మిత్రులారా. ఇంత దారుణం, ఇంత దారుణం తెలంగాణ ప్రభుత్వంలో ఇంత దారుణం అయితే మేము చూస్తామని కలవడానికి స్వాతంత్ర సమరయోధులు అనుకుంటారు కావచ్చు. చూడండి చూడండి, అగో ఇక చూడండి ఎంత దారుణం అండి.
సో రక్తం చూడండి, అంతా రక్తం. ఇది పరిస్థితి THEENMAAR MALLANNA Q NEWS ఆఫీసులో పరిస్థితి ఇది. సో మిత్రులారా, నేను చెప్పేది ఒక్కటే, THEENMAAR MALLANNA మాట్లాడిన వ్యాఖ్యలను మేము ఖండిస్తూనే ఉన్నాం. కానీ అంతకంటే పెద్ద తప్పు, లక్ష ఇంతల తప్పు, పెద్ద తప్పు చేసిండ్రు. దాడి అనేది పెద్ద తప్పు. తీన్మార్ మల్లన్నను చంపేందుకు ప్రయత్నం చేశారు, THEENMAAR MALLANNA మీద హత్యాయత్నం చేసిర్రు, ఆఫీసును దాడి చేసిర్రు, ఆఫీసులో ఉన్న ఫర్నిచర్ మొత్తం ధ్వంసం చేసిర్రు, ఆఫీసులో భయాందోళనకు గురైన అక్కడ పనిచేసేటోళ్ళు కూడా. దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాం. యూట్యూబ్ ఛానళ్ళ మీద జరిగే ప్రతి దాడిని మేము ఖచ్చితంగా ఖండిస్తాం. సో ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న వాళ్ళు, అందుకే చెప్పిన టీడీఎంఏలోకి రండి, మీరు ఖచ్చితంగా టీడీఎంఏలో ఉండండి, భద్రతగా ఉండండి ప్రతి ఒక్కరు. తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ ఏర్పాటు చేసింది అందుకు. మేము మరిగా తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ తరపున కూడా మేము ఒక నిర్ణయం తీసుకోబోతున్నాం THEENMAAR MALLANNA దాడి గురించి. మరి అందరి కమిటీలో ఉన్న అందరి విజ్ఞప్తి మేరకు, అంటే అందరితో ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోబోతున్నాం మిత్రులారా. ఖచ్చితంగా ఈ దాడిని అయితే నేను ఖండిస్తున్నా, మీరు కూడా ఖచ్చితంగా ఖండించండి. KALVAKUNTLA KAVITHA మీద ATTEMPT టు మర్డర్ కేసు పెట్టాలి. వచ్చిన జాగృతోళ్ళు ఒక్కరిని వదిలిపెట్టకుండా ఆడోళ్ళు మొగోళ్ళు ఎవ్వరున్నా కూడా అందరి మీద హత్యాయత్నం కేసు పెట్టాలి. ఇది ప్రభుత్వం వైఫల్యంగా నేనైతే క్లియర్గా గుర్తించిన, నేను ప్రభుత్వ వైఫల్యం అని కూడా నేను డైరెక్ట్ చెప్పగలుగుతున్నా. సో మిత్రులారా, ఖచ్చితంగా.